వెళ్తే కఠినంగా ఉంటుంది. ప్రొద్దున్నే బ్రాహ్మీ ముహూర్తంలో నిద్ర లేవడం అనేటువంటిది శాస్త్రీయమైనటువంటి పదం. ఉదయాన్నే నిద్రలేయాలి. రెండవది ఏమిటి అంటే చన్నీటితో స్నానం చేయడం రెండు పూటల. మూడవది ఏమిటి అనంటే ఏకభుక్తం పాటించడం. నాలుగవది ఏమిటంటే ఈ మూడు పాటించడమే బ్రహ్మచర్యం, వేరేది ఏం లేదు. ఇంకక్కడ బ్రహ్మచర్యం అంటే సహజంగా స్త్రీలతో ఉండకూడదు అని అనుకుంటారు.
హ్మ్.
బ్రాహ్మణుడు సహన జీవనంలో జీవితంలో జీవితకాలం అంతా వైదిక సాంప్రదాయాన్ని పాటించేవాడు సంవత్సర కాలం కాదు, తన జీవితకాలం అంతా కూడా ఇదే యోగంలో ఉంటాడు.
హ్మ్.
ప్రత్యేకంగా బ్రహ్మచర్యం అనే పదం ఎందుకు వాడవలసి వచ్చిందంటే తాను భార్యతో కానీ ఇతరులతో కానీ ఏ విధమైనటువంటి మనకు దురాలోచన చేయకుండా, స్త్రీపరమైనటువంటి ఆలోచనలు ఏమీ లేకుండా ఉండడం ఒక్కటి మాత్రమే బ్రహ్మచర్యం అని ఇవాళ మనకు అర్థంలో అర్థమవుతుంది. కానీ బ్రహ్మచర్యము అంటే బ్రాహ్మీ ముహూర్త కాలంలో నిద్రలేచి సాయంకాలం సాయంకాలంలో సన్సెట్ అయ్యే టైం, సూర్యాస్తమయం సమయానికి స్వామివారికి మరలా దీపం వెలిగించి అక్కడ స్వామివారి దగ్గర నియమాలుగా మనం పెట్టినటువంటి పాలను, చిన్నదైనటువంటి అల్పాహారాన్ని సేవించేటువంటిది వరకు కూడా నిద్ర ఎలా పోవాలి, ఎలా పడుకొని మళ్ళీ ఉదయం ఎలా నిద్ర లేవాలి కూడా, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ క్లాక్ ఏదైతే ఉందో అదంతా పాటించడమే బ్రహ్మచర్యం అవుతుంది.
హ్మ్. ఓహ్! ఇదంతా చే హ్మ్. హ్మ్.
అందులో.